అతి చిన్న వయసులోనే సినిమా పరిశ్రమలో బాలనటుడిగా రికార్డు క్రియేట్ చేసి హాస్యనటుడిగా అందలమెక్కి తనకంటూ ఓ ప్రత్యేక పేజీని లిఖించుకొని తనకు వచ్చిన సంపాదనలో సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలిచిన ali గారు
నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు.
పంతొమ్మిది వందల అరవై ఎనిమిది అక్టోబర్ పదిహేన రాజమండ్రిలో ఒక నిరుపేద ముస్లిం కుటుంబంలో అబ్దుల్ సుభాన్ అలియాస్ మహమ్మద్ బాషా, జైతున్ బీబీ దంపతులకు జన్మించారు మహమ్మద్ ali అలియాస్ ali. Ali గారికి ఒక అక్క, ఇద్దరు చెల్లెలు, ఒక తమ్ముడు ఉన్నారు. ఇక ఆయన మాటల్లో, నాకు చిన్నప్పుడు చదువుపై పెద్దగా ఆసక్తి ఉండేది కాదు. మా నాన్న టైలర్గా పనిచేసేవారు. ఆయన దగ్గరకు చాలా మంది వస్తూ ఉండేవారు. ఒకసారి మా గురువు జీత్ మోహన్ మిత్రా గారు వచ్చినప్పుడు, మా వాడికి చదువు అబ్బడం లేదండి, మీరే వాడికి ఏదైనా చెప్పాలని అడిగారట నాన్న. మీ వాడిని నా దగ్గరకు పంపించు అంటే వెళ్ళా. ఆయన ఇంట్లోకి వెళ్ళగానే పాటలు వినిపిస్తున్నాయి, సినిమా సీళ్లు కనిపించాయి. ఆయన కూడా పలు సినిమాల్లో నటించారు. సరైన చోటికే వచ్చాననుకున్నా. ఎరా నువ్వేం చేస్తున్నావని ఆయన అడిగితే పాటలు పాడుతాను, డాన్సులు చేస్తానని చెప్పా. డాన్సు చేయమని అడగగానే చితక్కొట్టేశా. అది చూసి మాతో పాటు వచ్చే అనేశారు. ఆయనకు ఆర్కెస్ట్రా ఉండేది. పెళ్లిళ్లకు, పండగలకు, ఇతర వేడుకలకు వారితో వెళ్లిపోయేవాణ్ణి. నా డాన్సులు చూసి జనాలు రెచ్చిపోయేవాళ్ళు. షోలే చిత్రంలోని అంజాద్ ఖాన్ డైలాగులను ఎన్టీఆర్ ఏఎన్ఆర్ స్టైల్లో చెప్పేవాణ్ణి. అప్పుడదో కొత్త కాన్సెప్ట్. అలా మిమిక్రీ ఆర్టిస్టునయ్యా, పాపులర్ అయిపోయా. అదే సమయంలో కె విశ్వనాథ్ గారి దర్శకత్వంలో ప్రెసిడెంట్ పేరమ్మ సినిమా షూటింగ్ రాజమండ్రిలో జరిగినప్పుడు యూనిట్ ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి వెళ్ళినప్పుడు విశ్వనాథ్ గారు ali మిమిక్రీని, చలాకీతనాన్ని మెచ్చి అదే సినిమాలో అప్పటికప్పుడు బాలనటుడిగా చిన్న వేషం ఇచ్చారు. ఆ సినిమాలో నటించిన తర్వాత ఎలాగైనా మద్రాసు వెళ్లి సినిమాలో నటించాలని పది సంవత్సరాల వయసులోనే ఇంట్లో ఎవరికీ చెప్పకుండా మద్రాసు వెళ్లి సినీ ప్రయత్నాలు చేశారు. మద్రాసులో ఉన్న తెలుగు ఆఫీసుల చుట్టూ తిరిగి వారు అడిగినా అడగకపోయినా తనకు తెలిసిన మిమిక్రీ డాన్సు చేసి చూపించడంతో పునాది రాళ్ళు, ఘరానా దొంగ, దేవుడు మామయ్య, సిరిమల్లి నవ్వింది, ముక్కొప్పు వంటి ఏడు సినిమాల్లో నటించారు. అప్పుడప్పుడు వచ్చే అవకాశాలు, వారు ఇచ్చే అరాకొరా పైసలు సరిపోక మద్రాసులో ఉండడం ఇబ్బందిగా ఉందని తిరిగి రాజమండ్రి వచ్చేశారు. అదే సమయంలో ఏడిద నాగేశ్వరరావు గారు భారతీరాజా దర్శకత్వంలో సీతాకోక చిలుక సినిమా నిర్మించబోతున్నారు. అందులో బాలనటుల కోసం వెతుకగా ali నటించిన సినిమాలు చూసి రాజమండ్రిలో ఉన్న ali కి ఉత్తరం రాసి రమ్మని చెప్పారు. ఆ ఉత్తరం వారి నాన్నగారికి చూపించారు. అది చూసిన వారి నాన్నగారు మద్రాసు వెళ్లి సెటిల్ అవ్వగలను అనుకుంటే అక్కడే ఉండు, లేదంటే రాజమండ్రి వచ్చి ఏదో ఒకటి చేసుకో, అంతేగాని అటు ఇటు తిరగకు అని చెప్పి పంపించారు. Ali మద్రాసు వచ్చాక భారతీరాజా గారు ముందు ఆడిషన్ చేసి చూపించారు. Ali మిమిక్రీ యాక్టింగ్ చురుకుదనం మెచ్చిన భారతీరాజా గారు సీతాకోక చిలుకలో బాలనటుడిగా మంచి లీడున పాత్ర ఇచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో విడుదలైన ఈ సినిమా పెద్ద హిట్ అవ్వడం, ali కి మంచి పేరు రావడం, వరుసగా అవకాశాలు రావడం చకచకా జరిగిపోయాయి. బాలనటుడిగా సుమారు మూడు వందల సినిమాలు నటించారు.
ఆ వచ్చిన డబ్బులతో తన కొంచెం ఉంచుకుని మిగతా డబ్బులు ఇంటికి పంపించేసేవారు. అప్పట్లో నెలకు మెస్స బిల్లు ఏడు వందల రూపాయలు ఉంటే ముందే రెండు కార్డులు తీసుకునేవారట. తర్వాత వచ్చే నెల ఎలా ఉంటుందో తెలియక అలా బాలనటుడిగా నుండి ఎదుగుతూ క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ప్రవేశించాక కామెడీ పాత్రలు ఇచ్చేవారు దర్శకులు, నిర్మాతలు. చైల్డ్ ఆర్టిస్టు అయిపోయిన తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్టుగా తను ఎనిమిది సంవత్సరాలు స్ట్రగుల్ పడ్డారు. అటువంటి సమయంలో ఈవివి సత్యనారాయణ గారు ప్రేమ ఖైదీ సినిమాలో బ్రహ్మానందం, బాబు మోహన్ కాంబినేషన్లో మంచి పాత్ర ఇచ్చారు. ఈ సినిమాతో మంచి పేరు వచ్చింది ali గారికి. ఇక మద్రాసులో ఉన్నప్పుడు ఐదారేళ్లు చాలా ఇబ్బందులు పడ్డానని, పస్తులతో పడుకున్న రోజులు ఎన్నో, టీ బన్నతో ఐదారేళ్లు గడిపా. అడిగితే ఇంటి నుంచి డబ్బు పంపించేవారు, కానీ నాకు ఇష్టం ఉండేది కాదు. బాధలు లేకుండా ఎవరు సక్సెస్ కాలేరు, వాటిని తట్టుకున్నవాడే గొప్పవాడు. నేను పెద్దగా చదువుకోలేదు, కానీ జీవితాన్ని చదివా అంటూ చెప్పుకొచ్చారు. ఆ తర్వాత ఈవీవి గారి దర్శకత్వంలో వచ్చిన జంబలకిడి పంబ షూటింగ్ గ్యాప్లో ali మరో లీడింగ్ ఆర్టిస్ట్ ఎంత చేట అంటూ మలయాళ భాషలో మాట్లాడుకో విన్న రచయిత దివాకర్ బాబుకి ఆ భాష బాగా నచ్చి ఎస్వి కృష్ణారెడ్డి గారి దర్శకత్వంలో ఆ తర్వాత వచ్చిన రాజేంద్రుడు గజేంద్రుడు సినిమాలో ఎస్వి కృష్ణారెడ్డి గారికి చెప్పి మరి అతన్ని పెట్టించి ఆ భాషను అతనితో మాట్లాడించారు. ఎవరికి అర్థం కాని మలయాళ భాష మాట్లాడుతూ చివరికి ఎంత చేట అంటూ బ్రహ్మానందాన్ని ఏడిపించి విపరీతమైన ఆశాన్ని పుట్టించారు. ఇందులో ali గారికి ఆరు సీన్లు ఉంటాయి. కనిపించిన ప్రతి సీన్లోనూ ఫుల్ కామెడీ పండించారు. ఈ సినిమా తర్వాత వరుసగా చాలా సినిమాల్లో అవకాశాలు వచ్చాయి. అప్పటి నుంచి బ్రహ్మానందం తర్వాత స్థానం ali గారు ఆక్రమించారు అని చెప్పాలి. అదే సంవత్సరం మాయలోడు ఆడియో ఫంక్షన్లో చినుకు చినుకు పాటకు డాన్స్ ఇరగతీసిన ali ని చూసి ఎస్వి కృష్ణారెడ్డి గారు వీడిలో ఈ టాలెంట్ కూడా ఉందా అనుకుని ali ని తన ఆఫీస్కు పిలిపించి ఒక అగ్రిమెంట్ పేపర్ల మీద సంతకం చేపించి పదివేలు అడ్వాన్స్ కూడా ఇచ్చారు. ali కి ఏం జరుగుతుందో అర్థం కాక ఏంటి సార్ ఇది అని అడిగారు. ali, మనం ఎం స్పీడ్ అనే ఒక సినిమా తీస్తున్నాం, ఇందులో నువ్వే హీరో అని అసలు విషయం చెప్పారు. ali జోక్ చేస్తున్నారేమోని అనుకున్నారు. అగ్రిమెంట్ చదివి వినిపించాక అప్పుడు నమ్మారట. హీరోనిగా సౌందర్యను అడిగారు. ఆమె ఓకే చెప్పింది. కానీ అప్పుడే బాలకృష్ణ, నాగార్జున వంటి పెద్ద హీరోల సినిమాలు చేయడంతో ali లాంటి చిన్న హీరోతో ఎందుకని మేనేజర్ వద్దన్నారట. ఆ తర్వాత ఇంద్రజాను హీరోనిగా తీసుకున్నారు. ఈ సినిమా షూటింగ్ మొదలయ్యాక యమస్పీడిని యమలీలగా మార్చి పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఏప్రిల్ నెలలో విడుదల చేశారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ali క్రేజ్ హీరోగా అమాంతం పెరిగిపోయింది. ఈ సినిమాకు తన రెమ్యూనరేషన్ యాభై వేలు ఇచ్చారు. ఈ సినిమా సక్సెస్ అయ్యాక చాలా సినిమాల్లో ఈ టైప్ డైలాగులు చెప్పించి ఎన్నో సినిమాల్లో హిట్లు కొట్టారు. ali యమలీల తర్వాత ఘటోత్కచుడు, పిట్టల దొర, భలే పోలీస్, సర్కస్ సత్యపండు, అమాయి కాపురం, ముద్దుల మొకుడు, అల్లరి పెళ్ళం, ఆషాఢం పెళ్లికొడుకు, గంగమ్మ గారి మనవడు, అల్లరి పెళ్లికొడుకు, హలో నీకు నాకు పెళ్ళంట, కాలేజీ స్టూడెంట్, అందరూ హీరోలే, అక్కుం బుక్కుం, గందరగోళం, సోంబేరి ఇలా యాభై రెండు సినిమాల్లో హీరోగా నటించారు. అయితే తను హీరోగా ఎంత బిజీగా ఉన్నా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మర్చిపోలేదు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేస్తూనే అదే విషయాన్ని నిర్మాతలు కూడా చెప్పేవారు. ఇదిలా ఉండగా ali గారి వివాహం పంతొమ్మిది వందల తొంభై నాలుగు జనవరి ఇరవై మూడున జుబేదా గారితో జరిగింది. జుబేదా గారి పూర్తి పేరు జుబేదా బేగం సుల్తానా. వారి దంపతులకు ముగ్గురు సంతానం. కుమార్తెలు ఫాతిమా ali, జువేరా మితి, కుమారుడు మహమ్మద్ అబ్దుల్ సుబాన్. వారిలో పెద్ద కుమార్తె ఫాతిమా ali గారు. ఫాతిమా గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సెప్టెంబర్ ఒకటిన ali గారి దంపతులకు జన్మించారు. చిన్నప్పటి నుంచి చదువులో ఎంతో ముందుంటూ డాక్టర్ కోర్స్ పూర్తి చేసి ali గారి కుటుంబంలో మొట్టమొదటి డాక్టర్గా నిలిచారు. ali గారు తన అక్క ఫాతిమా గారి పేరునే కుమార్తెకు పెట్టుకున్నారు. మరి ali గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.